హలో అండి అందరికీ, welcome to one more mini vlog. ఈ రోజు వచ్చేసి ఆంజనేయ స్వామి జయంతి రోజు మినీ వ్లాగ్ అయితే మీ అందరితో షేర్ చేసుకుంటున్నానండి. నేను పూజ ఎలా చేసుకున్నానో దానికి సంబంధించి అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇప్పుడైతే నేను స్నానం అయితే చేసి వచ్చేసానండి. నాకైతే ముందు రోజు ఫుల్ ఫీవర్ ఉండడం వలన ఈరోజు కొంచెం నీరసంగానే ఉంది. అందుకోసం నేనైతే హెడ్ బాత్ అయితే చేయలేదు. అదిగాక నేను చిన్న బాబుకి ఫీడింగ్ కూడా ఇస్తాను కదా, మళ్ళీ హెడ్ బాత్ చేస్తే బాబుకి మళ్ళీ ఫీవర్ ఎక్కువ అవుతుంది కదా, బాబుకి కూడా అసలే కోల్డ్ కాఫ్ ఉందనేసి ఇక నార్మల్ బాత్ అయితే చేసి వచ్చేసి పూజ ఐటమ్స్ అన్నీ క్లీన్ చేసేసుకున్నానండి. ఈరోజు ప్రసాదం కింద మామిడి పండు అయితే పెడుతున్నాను. ఇంట్లో పూజ చేసుకునే దానికంటే ముందు నేనైతే గడపనైతే పూజించుకుంటాను. శుక్రవారం కానీ మంగళవారం కానీ ఏ ఫెస్టివల్స్ అప్పుడైనా కానీ మంచిగా గడపను పూజించుకున్న తర్వాత ఇంట్లో అయితే పూజ చేసుకుంటానండి. పసుపు కుంకుమ వరిపిండితో అయితే బొట్లు పెట్టేసుకున్నాను మంచిగా గడపకి. అలాగే ఇంట్లో అయితే ఈరోజు గజలక్ష్మి దీపం అయితే వెలిగించుకున్నానండి. ఈరోజు ప్రసాదం కింద మామిడి పండు అయితే పెట్టేశాను. తర్వాత వచ్చేసి ఏకహారతి అయితే ఇచ్చానండి. ఈరోజు ఇంట్లో అయితే ఆంజనేయ స్వామికి సంబంధించి మా ఇంట్లో ఏ పటం కూడా లేదండి. మనసులోనే మంచిగా ఆంజనేయ స్వామిని తలుచుకుంటూ పూజ అయితే చేసేసుకున్నాను. ప్రశాంతంగా కంప్లీట్ అయింది. ఇక్కడ వచ్చేసి గడపనైతే ఈ విధంగా పూజించుకున్నానండి. గడపను పూజించుకుంటే ఇంట్లో చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది మనసుకు కూడా. ఇంకా ఈరోజు పండగ కదండి, అందుకోసం అనేసి బయట అయితే రాగి చెంబు కూడా పెట్టుకున్నాను. ఈ విధంగా అయితే పూజ చేసుకున్నాను. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసుకోండి. Bye bye.